హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజైతే నేను మటన్ కీమా వండుతున్నానండి. ఇదిగో ఇది కీమానైతే నేను శుభ్రంగా ఇలా కడిగి పెట్టుకున్నాను. ఇందులోకి అయితే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర పేస్ట్ అయితే చేసి పెట్టుకున్నానండి. పచ్చిమిర్చి కొత్తిమీర పేస్ట్ కర్రీలో వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది కూడా. నేనైతే ఇలాగే పేస్ట్ చేసుకుని పెట్టుకుంటానండి కర్రీలోకి ఎక్కువగాని. ఇంక నేనైతే కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని అది హీటెక్కిన తర్వాతే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర పేస్ట్ అయితే మనం చేసి పెట్టుకున్నాం కదండి, అదైతే ఇందులో వేసి వేయిస్తున్నాను. ఇది బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించాలండి. ఈ ఉల్లిపాయ త్వరగా మగ్గడానికి అయితే మనం ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుంటే త్వరగా అన్నది ఉల్లిపాయ మగ్గుతుంది. నేను ఇందులోనే మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇవి పచ్చిగుంపు పోయేంత వరకు వేయించుకోవాలి. బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించాలండి. ఇందులోకి అయితే నేను గాను నూనె వేసి వండుతున్నానండి. కైమాలో గాను నూనె బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది కూడా కర్రీ. మనకు డెలివరీ టైంలో మన పెద్దవాళ్ళు పెట్టేవారు కదండి, పిల్లలకైతే నేను ఒక్కొక్కసారి పెడతాను ఇలా కైమాలో తిని. ఇలాగైతే ఉల్లిపాయ అంతా బ్రౌన్ కలర్లోకి వచ్చేసిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్నాం కదండి కైమాను, అదైతే ఇందులో వేసుకుని శుభ్రంగా కలుపుకొని వాటర్ వేయకుండా అయితే మగ్గిచ్చేయాలండి ఫస్ట్. నేనైతే అలాగే చేస్తాను. ఉల్లిపాయ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు మనం వేయించుకుంటేనే కర్రీ అన్నది టేస్ట్గా ఉంటుందండి. ఇలాగ కైమాలు కాట్లకి చూసారు కదా, ఇలా మొత్తం అంతా కలిపేసుకుని నేనైతే వాటర్ వేయకుండా అయితేనే ఆయిల్లోనే అలా మగ్గిస్తున్నాను. ఇందులోనే కొంచెం కారము, ఉప్పు, కొద్దిగా అయితే పసుపు వేసుకున్నాను. ఇది శుభ్రంగా కలుపుకొని వాటర్ అయితే నేను వేయలేదు, కానీ ముందుగా ఇదంతా మగ్గే వరకు అలాగా ఆయిల్ మీద అయితే ఉడికిచ్చాను. బాగుంటుందండి, టేస్ట్ ఉంటుంది కర్రీ. మొత్తం అంతా ఇలా కలుపుకొని చూసారు కదా, ఇందులో కొద్దిగా మాత్రమే వాటర్ వేసుకోవాలి, మరి ఎక్కువ వేసుకోకూడదు. అంతే, అదంతా ఆల్రెడీ మనకి ఆయిల్లోనే ఉడికింది కాబట్టి కొద్దిగా అయితే వాటర్ వేసి నేనైతే ఒకసారి తిప్పి పెట్టుకున్నానండి. చూసారు కదా మన కర్రీ అయితే ఇంకో ఎలాగవుతుందో, బాగుంటుంది ఫ్రెండ్స్ కైమా కర్రీ సూపర్గా ఉంటుంది. ఇందులో నేను కరివేపాకు కూడా వేసుకున్నాను ఫ్రై చేసేటప్పుడే. బాగుంటుంది కరివేపాకు వేసుకుంటే టేస్ట్ అనేది మరీ ఇంతగా పెరుగుతుంది. కొత్తిమీర కన్నా కరివేపాకు టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్ ఇలా కైమా కర్రీస్లో అదిని. ఇవి ఇలా దగ్గరికి అయితే మనకి మగ్గిపోవాలండి.
మాడిపోతుందేమో కూర అనేసి నేను దగ్గర ఉండి అలాగే తిప్పుతూనే ఉన్నా. చూసారు కదా, చాలా యమ్మీ యమ్మీ టేస్టీ టేస్టీగా ఉంటుంది కర్రీ, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది కైమా అన్నది. కొంతమందికి మటన్ అయితే ఇష్టం ఉండదు కానీ ఇలా వండుకుంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా ఇంకా దగ్గరికి ఎగిరిపోయే వరకు ఫ్రై చేసుకోవడమే. ఇది దగ్గరికి అయిన తర్వాత ఇందులో అయితే నేను కొత్తిమీర పై పైన కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. వేసుకుని అయితే ఒకసారి మళ్ళీ అదంతా కలిపేసుకుని చూసారు కదా లాస్ట్కి మన కూర ఎలా వచ్చిందో చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం వేసుకుంటే చాలు, ఎక్కువగా రైస్లో అయితే కలుస్తుంది, చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. నా స్టైల్లో అయితే నేను ఇలాగే చేశాను ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉంటుంది. అందులో గాను నూనె వేసాం కదా ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా మంచిది ఫ్రెండ్స్, అప్పుడప్పుడు గాను నూనె అది వేసి పెట్టడము. ఇంకా గ్యాస్ అయితే కట్టేసుకోవడం ఇంకా అయిపోయింది మన కూర అయితే. Yummy yummy tasty tasty curry mutton keema super అంటే సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. బాగా కనిపిస్తుంది కదా. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మా వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. Bye bye.